ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను వంకాయ కోడిగుడ్డు కర్రీ మళ్ళీ ఇంకోలా చేస్తున్నాను. ఇంకోలా అంటే మసాలా మార్చాను అనమాట. ఈ మసాలా వేసి ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉందండి కర్రీ అయితే. చూడండి కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంది. నాకైతే నచ్చింది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చపాతీలోకైనా రైస్లోకైనా దేనిలోకైనా సూపర్ హిట్గా ఉంటుంది, ట్రై చేయండి. ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను, చూపిస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇదిగోండి కర్రీ అయితే సూపర్గా ఉంది. ఇంగ్రీడియంట్స్ చూడండి. ఇదిగోండి టొమాటోస్ 2, నాలుగే నాలుగు వంకాయలతో చేశాను, మా ఇంట్లో వాళ్ళకి సరిపోతుంది. 5 పచ్చిమిర్చి, 4 ఉల్లిపాయలు. అవి బుజ్జి బుజ్జి ఉల్లిపాయలు, అందుకే 4 తీసుకున్నాను. మీడియం సైజు అయితే 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. ఈ చిన్న స్పూన్తో 4 స్పూన్స్ అంత, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా అవి కట్ చేసి పెట్టేసుకున్నాను. వంకాయలు, ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి అన్నీ నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు ఏ షేప్లో అయినా కట్ చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా వేసుకొని చక్కగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం ఏ ఇంగ్రీడియంట్ వేస్తామో అందరికీ తెలుసు. ఇంకా ఆ ఇంగ్రీడియంట్ ఉల్లిపాయ అన్నమాట. ఉల్లిపాయలు వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఫ్లేమ్ అయితే వంకాయ అంటే చాలా చాలా మందికి ఇష్టంగా తింటారు. మనం కర్రీస్ని మార్చి మార్చి చేస్తే ఇంకా ఇష్టంగా తినగలుగుతారనమాట. అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసం ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేస్తూ ఉండండి. తాలింపు గింజలు ఒక 1 స్పూను, జీలకర్ర 1 స్పూను, ఉల్లిపాయలు వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా కలర్ మారేంత వరకు దగ్గరే ఉండి ఫ్రై చేసేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టొమాటో, పచ్చిమిర్చి వేసుకోండి. ఎందుకంటే మన వంకాయలు ఈజీగానే మగ్గిపోతాయి కాబట్టి. ఇదిగోండి నేను వేసే మసాలా ధనియాల పొడి ఒక 1 స్పూను, నువ్వులు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను. చూడండి ఆనియన్స్ చక్కగా కలర్ మారాయి కదా. ఇప్పుడు టొమాటోస్, పచ్చిమిర్చి వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. అవి కూడా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వంకాయ ముందే వేస్తే పేస్ట్లా అయిపోతుంది. లేత వంకాయలు కాబట్టి అందులో పొడవు వంకాయలు ఈజీగానే మగ్గిపోతాయి. ఇదిగోండి టొమాటో కాస్త మగ్గిన తర్వాత మాత్రమే వంకాయలు వేస్తున్నాను. వంకాయలు వేసేసుకొని దానిలో పసుపు హాఫ్ స్పూను, ఉప్పు 1 స్పూను వేసేసుకుందాము.
వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుందాం. లో ఫ్లేమ్లో 10 మినిట్స్ మగ్గించుకుంటే మన వంకాయ కరెక్ట్గా మగ్గుతుంది. మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండండి. కర్రీస్ ఎప్పుడైనా సరే కదిలించకుండా ఉండే టైంలో ఉంచండి. తీసి చెక్ చేసుకుంటూ ఉంటే మనకి టెక్స్చర్తో పాటు మన కర్రీ మగ్గిందా లేదా అని అర్థమవుతుందన్నమాట. ఏ కర్రీ అయినా అంతేనండి. నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి. మీకు వంటల్లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. ఏదైనా రెసిపీ ట్రై చేస్తూ ఉండండి, వదిలేసి అలా ఉండొద్దు. మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉంచుకుందాము. 10 మినిట్స్కి చూడండి కర్రీ టెక్స్చర్ ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి వంకాయ చక్కగా మగ్గిపోయింది. టొమాటో కూడా మెత్తబడిపోయింది. తొక్కు నుంచి సపరేట్ అయింది చూడండి మెత్తగా. ఇప్పుడు ఈ టైంలో కారం ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. మనం చేసే ఈ తక్కువ క్వాంటిటీకి హాఫ్ స్పూన్ అంత కారం సరిపోతుంది. దీనిలో ఇందాక చూపించాను కదా నేను పౌడరు, నువ్వులు, జీలకర్ర, ధనియా పౌడరు, దానిలో వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం. నేను ప్రతి దానిలో వెల్లుల్లి యూజ్ చేస్తాను. మన బాడీకి చాలా మంచిదండి. కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి తగ్గిస్తుంది. తింటూ ఉండండి ఫ్రెండ్స్. వెల్లుల్లి హాఫ్ గర్భం అంత వేసాను, అందుకే అది కాస్త ముద్దలా ఉంది. అది వేసేసుకొని ఆ ముద్దని చక్కగా మిక్స్ చేసుకొని 2 టీ గ్లాసెస్ వాటర్ వేసుకుందాము. మరీ దగ్గరగా ఉంది కదా, వాటర్ వేసుకుంటే కాస్త ఆ మసాలా అంతా కర్రీకి పడుతుంది, కారం పచ్చివాసన పోతుంది, ఇంకా మసాలా ఫ్లేవర్ కర్రీకి పట్టి సూపర్ హిట్గా ఉంటుంది. చెప్పాను కదా 2 టీ గ్లాసెస్ వాటరు. నేను ఎగ్స్ ముందే ఉడికించి పక్కన పెట్టుకున్నాను, 4 ఎగ్స్. ఇంకా ఘాట్లు కూడా పెట్టేసుకొని, ఘాట్లు ఎందుకు పెడతామంటే ఈ కర్రీస్ ఫ్లేవర్స్ మనం కర్రీలో వేసిన ఉప్పు కారం మసాలాస్ అంతా అవి గుడ్లలోకి వెళ్ళాలని చెప్పి ఘాట్లు పెడతాము. అప్పుడు మనకి టేస్ట్ యమ్మీగా ఉంటుందన్నమాట. ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. అసలు నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. నేను చేసిన వంటలు నాకు కర్రీస్ బాగా కుదిరాయి అనిపిస్తే మాత్రం చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. మీకు కూడా అంతేనా?